మనకు ఒక మహిళా రైతు తనకున్న పొలంలో అయితే 20 ఎకరాలు అయితే పత్తి సాగు చేస్తున్నారు. మిగతా పొలాలు అయితే చాలా వెరైటీస్ అయితే వాళ్ళు సాగు చేస్తున్నారు. అమ్మా, మీ పేరమ్మా?
రానమ్మ.
రానమ్మ. మీరు ఎన్ని ఎకరాల్లో ఈ పంటను సాగు చేస్తున్నారమ్మా?
20 ఎకరాలు వేస్తాం.
20 ఎకరాల. ఇప్పుడు కిందటి పంట కూడా మీరు ఏం వేసిరమ్మా? పత్తి వేసిరా లేకుంటే వేరే ఏమైనా వేసిరా?
పత్తి వేసినాం.
పత్తి వేసిరా?
మిర్చి వేసినాం.
మిర్చి. ఇప్పుడు మీరు వేస్తారు కదమ్మా, ఈ కార్తీ ఏ కార్తీ అసలు? ఈ కార్తీలో వేయొచ్చా మిగతా రైతులందరూ కూడా?
ములగసీర కాదని వర్షము జూన్ ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడు పెడతాం. ఆరో నెల స్టార్ట్ అయిందంటే వర్షం బాగా పడితే పెడతాం. ఇక వర్షము పడితే మొలుస్తుందని కూడా పొడి దిక్కులో వేస్తాం.
ఇప్పుడు ఈ అచ్చులు చూసుకుంటే ఇవి మామూలుగా ఎవరు చూసినా ఎద్దులతో అయితే వేస్తారు. మరి మీరైతే ట్రాక్టర్తో వేసినట్టు అవపడుతుంది. అంటే ఎట్లా, ఎద్దులు దొరకలేదా లేకపోతే మనకు?
ఎద్దులు దొరుకుతాయని కాదు కానీ ఇక మెత్తగా ఉంటుంది. ట్రాక్టర్ తోటి తోలితే ఇశ్రమ సాలు పడుతుంది. కొంచెం మెత్తగా, మనుషులకు మెత్తగా ఉంటుంది అన్నట్లు ట్రాక్టర్ తోటి వేస్తాము. అందక కూడా గడియానికి అందక ఇట్లా చేస్తాం.
ఈసారి పత్తి విత్తనాలు మీరు ఏవి ఎంపిక చేసుకున్నారమ్మా? విత్తనాలు అంటే చాలా రకాలు ఉంటాయి కదా, కిందటిసారి ఎంపిక చేసుకున్నారా? ఈసారి కూడా ఏమైనా మార్చిర్రా ఇప్పుడు?
ఇంకా పత్తి విత్తనాలు అంటే ఈ ప్యాకెట్లే వేస్తాము. ఇక ఏదో రకరకాలు ఇక నచ్చింది వేస్తాం.
ఇప్పుడు ఎన్ని ఎకరాలలో అయితే పత్తి వేస్తున్నారమ్మా మీరు ఇప్పుడు?
20 ఎకరాలు వేస్తాం.
20 ఎకరాల. సుమారుగా ఎంత అవ్వచ్చు 20 ఎకరాల కంటే పెట్టుబడి మనకు విత్తనం విత్తుకున్నప్పటి నుంచి మనం పత్తి తెంపేంత వరకు ఎంత కావచ్చమ్మా సుమారుగా మీకు?
పెట్టుబడి?
మీకు పెట్టుబడి.
పెట్టుబడి మొత్తం తీసేదాంతో 30,000 వస్తుంది.
ఒక ఎకరాకి.
ఎకరాకి 30,000 వస్తుంది. పండితే 10 క్వింటాలు వస్తుంది. పండపోతే 5 క్వింటాలు ఇక. నీళ్ళు కడితే 10, 12 దగ్గర వస్తుంది.
ఇప్పుడు నీరు అంటే ఇప్పుడు 20 ఎకరాలకి ఇప్పుడు మీరు వర్షాలు కనుక ఒకవేళ ఇదైతే కనుక మీకు నీరు అందుబాటులో ఉందా?
ఉన్నాయి, మాకు బోర్లు ఉన్నాయి.
బోర్లు ఉన్నాయా?
బోర్లు.
ఇప్పుడు ఇవి, ఇప్పుడు మనకు ఇక్కడ వీళ్ళు కూలీలు కూడా మనకు మన ఊరు వాళ్ళేనా లేకుంటే బయట ఊరికి వెళ్ళి ఏమైనా వస్తారమ్మా?
బయట ఊరికెళ్ళే ఆటో వాళ్ళతో తెప్పిస్తాం. మా ఊరి దగ్గర వాళ్ళు కానీ ఇక్కడ ఆటో వాళ్ళు ఇంకా అనుకూలంగా ఉంటారు.
ఈ మనకు ఇప్పుడు ఈ రోజు నాటుతురు కదమ్మా, ఎన్ని రోజుల వరకు మనకు మొలకొచ్చే అవకాశం ఉంటుంది?
సాయంత్రం వర్షం పడితే ఇంకా 5 రోజులకు వస్తుంది.
5 రోజులకి.
పడకపోతే ఇంకేమవుతుందో తెలియదు. మా కాడ జింకలు మస్తున్నాయి.
జింకలు పెడతా ఉందా?
జింకలు మందలు మందలు ఏలు ఉన్నాయి. ఆ జింకల్ని కంట్రోల్ చేస్తే బాగుంటుంది మరి గవర్నమెంట్ కూడా కానీ.
గవర్నమెంట్. సో ఏమో మరి చెప్పలేం రాదు. జింకలు అంటే అవును చాలా ఉన్నట్టు ఉన్నాయి. ఇప్పుడు మిగతా పొలాలు అయితే మీరు మిర్చి వేస్తున్నారా?
మిర్చి వేస్తాం.
అది కూడా ఈ సీజన్లో విత్తుకునే టైమా లేకపోతే ఇంకా కాస్త వెయిట్ చేయాల్సిందా?
కార్తీ అనేది వస్తుంది, చిన్న పూసేయాలని అట్లా వేస్తాం.
చిన్న పూసల కడితే వేస్తారు. సో ఇది మన రైతు బిడ్డ అయితే ప్రస్తుతం అయితే ఆమె ఒక్క 20 ఎకరాలు అయితే సాగు చేస్తుంది.
ఏం లేదబ్బా, ఇద్దరు.